Hi, good news. Prakasam barrage లో ఇరుక్కున్న బోట్లు ఏవైతే ఉన్నాయో వాటర్లో ఒకదాన్ని తొలగించారు. అది వేగంగా కొట్టుకుపోతుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం, వచ్చేయండి. ఏ బ్యారేజ్ పైనుంచి బోటు కొట్టుకు వెళ్ళిపోతుంది, కింద నుంచి ఇరుక్కుపోయింది కదా. ఆ బోటుని అధికారులు చాలా సమర్థవంతంగా తొలగించారు. అదిగో కొట్టుకుపోతున్న విజువల్ అది. మొత్తం ఆ ప్రవాహానికి చూడండి, ఎంత పెద్ద బోటు ఎంత సింపుల్ గా కొట్టుకు వెళ్ళిపోతుందో. ఇక్కడ ఇరుక్కుంది ఇప్పుడు దాకా ఈ బోటు, దీన్ని ఇక్కడ నుంచి తొలగించారు. కాకపోతే ఇది దెబ్బతిన్న ఈ కౌంటర్ వెయిట్ నిర్మాణము, అలాగే కొంచెం వంగినట్టు కనిపిస్తున్న గేట్ ఇది. కాక కానీ ఇది బలంగానే ఉంది, ఇదేం ప్రాబ్లం లేదు. కానీ సమస్య అది అవతల ఉంది పెద్దది ఇరుక్కుని, అది మెయిన్ ప్రాబ్లం. అది ఇంకా తొలగించాలి దాన్ని. మొత్తం మీద ఇంత ప్రవాహ వేగంలో కూడా చాలా అద్భుతంగా పనిచేశారు ఇక్కడ అధికారులు అనేది చెప్పాలి. ఆ బోటును మొత్తం మీద అయితే అక్కడి నుంచి తొలగించారు. ఇది ఇంకో బోట్ ఇక్కడ ఇరుక్కుని ఉంది. కాకపోతే ఇది గుద్దుకోలేదు అనమాట, గేట్ని కానీ ఆ కౌంటర్ వెయిట్ నిర్మాణాన్ని కానీ బలంగా గుద్దుకోలేదు, జస్ట్ తాకి ఆగిపోయింది. ఇది ఇక్కడ తాకి అలాగ ఆగిపోయింది. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చక్కగా నిలబడిపోయింది అనమాట ఇక్కడ ఈ బోటు. అదిగో అలా వచ్చి ఇక్కడ తాకి అక్కడ నేను నా పిల్లర్ని తాకి ఆగిపోవడంతో ఇక్కడ ప్రమాదం ఏం లేదు. చూడడానికి కొంచెం భయంగా కనపడదు కానీ ఇదేం ప్రాబ్లం లేదు. ఇది ఇదిగో ఇది అసలైంది. ఇక్కడ వచ్చి చాలా గట్టిగా కొట్టుకోవడంతో మొత్తం ఇక్కడ ఈ కౌంటర్ వెయిట్ నిర్మాణం రెండు ముక్కలు అయింది. ఎంత వేగంగా వచ్చి ఉంటుందంటే ఇంత కౌంటర్ వెయిట్ నిర్మాణాన్ని ఇంత స్థాయిలో డ్యామేజ్ చేసిందంటే ఈ బోటు అసలు ఏ స్థాయిలో అంటే ఆ వేగాన్ని అసలు ఊహించడానికి కూడా భయం వేస్తుంది కదా. బట్ ఏమైనా ఒక బోట్ అయితే కొట్టుకుపోవడం కాస్త వాటర్ వెళ్ళిపోవడం కొంచెం రిలీఫ్ అక్కడ ఇరుక్కున్న బోటు. బట్ మెయిన్ బోటు ఇంకోటి ఉందో దాన్ని కూడా వీళ్ళని త్వరగా తీసేయాలి. అదిగో దూరంగా వెళ్ళిపోయింది ఆ బోటు.